హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీ ఉన్నాను. ఈ రోజు డేటు ఫిబ్రవరి 19వ తారీఖు. నేను ఢిల్లీ వెళ్తున్నాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి 46,000 ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. నాలుగు టైర్లు వచ్చేసి 40% టైర్లు అయితే ఉన్నాయి. షోరూమ్తో పాటు టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ చేసేది ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మాకు ఇక్కడ డెలివరీ అయితే ఇస్తారు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central system, AC, company పేరు, ఎయిర్ బ్యాగ్ వచ్చి 8 వస్తాయి, push button start with sun roof, నాలుగు alloy wheels, keyless entry, auto fold mirror. ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అయితే ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ చమ్మ లేదు. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చి Mahindra XUV 500 W10, 2016 manufacture, 2017 registration, single owner, యొక్క ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 7,50,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినా అంటే వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ అయితే చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.